రోజు నన్ను చంపేస్తా.
సో ప్రజలకు ఎట్టకేలకు శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా talliki vandanam పథకానికి సంబంధించి మనకు ఆగస్టు రెండో తారీఖున రాష్ట్ర మంత్రిమండలిలో ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారన్నమాట.
పైన అవదేనే ఐదున్నర పడుతున్నాను.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఆగస్టు రెండున రాష్ట్ర మంత్రిమండలి సమావేశం అయితే జరుగుతుంది. సచివాలయంలోని మొదటి బ్లాక్లో పదకొండు గంటలకైతే ఈ సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఇందులో చర్చించాల్సిన అంశాలను ప్రతిపాదించాల్సిన నిర్దేశించిన విధానంలో కూడా సాయంత్రంలో పని కూడా పంపించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట.
ఆగు.
అంటే మనకి క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి మార్గదర్శక పథక అంటే మార్గదర్శకాలు అంటే ఎవరు అర్హులు, ఏంటి, ఎవరికి ఇస్తారు, అదేవిధంగా ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా పూర్తి వివరాలు అయితే మనకి రావడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు.
పొల్లు పొల్లు అలా అనకూడదు. ఏ ఇంకేం తెచ్చాడతా తెచ్చి చల్లదెత్తు.
సో ఇది మనకి ఆగస్టు రెండున రాష్ట్ర మంత్రిమండలిలోని ఈ పథకానికి సంబంధించి ప్రకటించే అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పథకాల సమాచారం కోసం పూర్తి వివరాలు మన ఛానల్ అయితే అందిస్తూ ఉంటాను అనమాట.
పాలు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాం.